అందరికీ నమస్తే అండి. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. బాగుంది కదా వినడానికి చాలా బాగుంది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు అందరూ కూడా దాన్నే బాగా ప్రచారం చేస్తున్నారు. సో అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాల్సి ఉంది. లింగాల మండలం చేరుకున్న జగన్ చూసేందుకు రహదారిలో బారులు తీరిన జనము, కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అవినాష్ రెడ్డి అని చెప్పి పులివెందుల్లో క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో వైఎస్ జగన్ మమేకమయ్యారు. ఈ సందర్భంలో అందరినీ పేరు పేరుగా పలకరించి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు పులివెందుల్లో క్యాంపు కార్యాలయానికి ప్రజలు భారీ సంఖ్యలో వచ్చారు. ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వినతులు స్వీకరించి వాళ్ళ కష్టాలన్నీ కూడా, వాళ్ళ సమస్యలన్నీ కూడా తెలుసుకున్నారు అని సాక్షిలో బాగా హైలైట్ చేసి చాలా పెద్ద వార్త రాశారు. బాగానే ఉంది, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారు తన నియోజకవర్గానికి వెళ్ళి తన ప్రజల సమస్యలను తెలుసుకోవడం మామూలు విషయం కాదు, ఖచ్చితంగా మంచి విషయమే. కాకపోతే గత 5 ఏళ్ళు ఎందుకు ఆయన ఈ పని చేయలే? గత 5 ఏళ్ళు ఆయన సీఎంగా కాకపోయినా అట్లీస్ట్ పులివెందుల ఎమ్మెల్యేగా అయినా ఈ పని చేస్తే బాగుండేది. సీఎం హోదాలో తాడేపల్లిలో ఉంటూ ఆయన వారానికి ఒకసారి ప్రజా దర్బార్ నిర్వహించవచ్చుగా, కనీసం నెలకు ఒకసారి ప్రజా దర్బార్ నిర్వహించవచ్చుగా. నెలకు ఒకసారి తాడేపల్లిలో ప్రజలకు అందుబాటులో ఉండొచ్చుగా, ఎందుకు లేరు? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అతి పెద్ద తప్పు ఇదే. సాధారణ ప్రజలకు ఆయన అందుబాటులో లేరు. ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే హెలిప్యాడ్లో వెళ్ళి, హెలికాప్టర్లో వెళ్ళి దిగి ఆ రోప్ పార్టీలో, రోప్ వేలో ఆ స్టేజ్ ఎక్కి బటన్ నొక్కి నాలుగు అబద్ధపు మాటలు, నాలుగు ప్రచారాలు, నాలుగు రాజకీయ మాటలు చెప్పి పవన్ కళ్యాణ్ గారిని తిట్టి, చంద్రబాబు గారిని తిట్టి, రామోజీరావు గారినో, రాధాకృష్ణ గారినో, ఏబిఎన్, బిఆర్ వీళ్ళందరినీ తిట్టి ఇలా నమస్కారం పెట్టి వచ్చేయడమే తప్ప సాధారణ ప్రజలకు ఆయన దొరకల. కేవలం కొన్ని మీటింగులకు అటెండ్ అయ్యారంతే, బహిరంగ సభలకు సమావేశాలకు అటెండ్ అయ్యారంతే. సాధారణ ప్రజల నుంచి దారిలో ఒక బస్సు యాత్రలోనో ఎక్కడో ఒక స్క్రిప్ట్ రెడీ చేశారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక వికలాంగుడు, ఒక మహిళ, ఒక వృద్ధురాలు, లేదంటే ఒక చిన్నపిల్ల, ఈ నలుగురిలో ఎవరో ఒకరు ఉండేలాగా సెటప్ చేసి చేశారు. ఆ ఫోటోలు హైలైట్ చేశారు. కానీ ఇప్పుడు పులివెందుల నియోజకవర్గంలో ఆయన చేస్తున్నది మంచి పని, ప్రజా దర్బార్. ప్రజల నుంచి సమస్యలు స్వీకరిస్తున్నారు, స్వీకరించి దానికి సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారు, ఏదో సాధ్యమైనంత వరకు చేస్తున్నారు. ఈ పని గతంలో గత 5 ఏళ్లలో నెలకి ఒకసారి చేసి ఉంటే తన తాడేపల్లి ప్యాలెస్లోనే, సచివాలయంలో అంటే ఎలాగ జనం వెళ్ళలేరు, అట్లీస్ట్ తన తాడేపల్లి ప్యాలెస్లోనే ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి, సీఎం క్యాంప్ ఆఫీస్లోనే ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి ఒక రోజు, నెలలో ఒక రోజు కేటాయిస్తే బాగుండేది.
ఇంకో మాట చెప్పనా, ఒక ఆశ్చర్యకరమైన మాట. ప్రజల నుంచి వినతులు అక్కర్లా, ఎమ్మెల్యేల నుంచి వినతులు స్వీకరించడానికి నెలకు ఒక రోజు కేటాయిస్తే బాగుండేది. మీకు నిజంగా ఆశ్చర్యకరమైన వార్త, సిగ్గుపడాల్సిన వార్త, సిగ్గుపడాల్సిన విషయం. నెలలో ఒక్కరోజు కూడా ప్రజల నుంచి అంటే ఏమో వేలాది మంది ప్రజలు వెళ్ళిపోతారు. ఎమ్మెల్యేల నుంచి వినతులు స్వీకరించండి, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వండి నెలకు ఒకసారి. ఇప్పుడు ఓడిపోయేసరికి పార్టీకి లిమిటెడ్ 11 సీట్లే వచ్చేసరికి, ప్రతిపక్షం హోదా కూడా దక్కకపోయేసరికి ప్రజలు గుర్తొచ్చారు, ప్రజా సమస్యలు గుర్తొచ్చాయి, అది తీసుకుంటున్నారు. అట్లీస్టు గత 5 ఏళ్లలో ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటే బాగుండేదండి. ఎమ్మెల్యేలు నెలకు ఒకసారి, ప్రతీ నెల ఒక 15 మందో 20 మందో 30 మంది ఎమ్మెల్యేలతో ఈ ప్రజా దర్బార్, ఎమ్మెల్యే దర్బార్ అనేది నిర్వహించి, ఏమయ్యా మీ నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇదిగో ఈ నెలలో మీ నియోజకవర్గంలో ఏం జరిగాయి, ఇదిగో ఈ నెలలో మనం ఏం చేద్దాము, మనం ఏమేమి హామీలు ఇచ్చాము, ఏమేమి పరిష్కరించాము, మీకు ఏం నిధులు కావాలి, అర్జెంటుగా చేయాల్సినవి ఏంటి, ఇలా మాట్లాడి వాళ్ళకి అందుబాటులో ఉంటే బాగుండేది. గత 5 ఏళ్ళు ప్రజలకు అందుబాటులో లేకపోయా, ఎమ్మెల్యేలకు కూడా అందుబాటులో లేరు. ఇప్పుడేమో దిగారు, బాగా దిగారు. సో నేను ఇక్కడ ప్రజాదర్బార్ నిర్వహించడాన్ని తప్పు పట్టట్లా, గత 5 ఏళ్ళు చేసిన తప్పులను గుర్తు చేస్తున్నా. నేను మళ్ళీ ఆ తప్పుల్లో కూడా ప్రజలకు అందుబాటులో లేరు అని నేను చెప్పట్లా, ఎమ్మెల్యేలకు అందుబాటులో లేరు. ఎమ్మెల్యేలు కడుపు రగిలిపోయారు. అసలు ఎంతమంది ఎమ్మెల్యేలు తెలుసా పార్టీ మీద అసంతృప్తితో, వాళ్ళు దిక్కు లేక వేరే పార్టీలోకి వెళ్ళలేక చాలామంది ఆ పార్టీలో ఉన్నారు. కానీ లేకపోతే చాలామంది వెళ్ళిపోయి ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ వేరే పార్టీలోకి వెళ్ళలేని వాళ్ళే. ఉదాహరణకు కొడాలి నాని గారు, ఆయన వేరే పార్టీలోకి వెళ్ళగలరా? వెళ్ళలేరు. రోజా గారు వెళ్ళగలరా? వెళ్ళలేరు. వంశీ గారు, వల్లభనేని వంశీ గారు వెళ్ళలేరు. పేర్ని నాని గారు వెళ్ళలేరు. గుడివాడ అమర్నాథ్ గారు వెళ్ళలేరు. అంబటి రాంబాబు గారు వెళ్ళలేరు. అనిల్ కుమార్ గారు వెళ్ళలేరు. ఇప్పుడు వైసీపీలో ఉన్న ముఖ్య నాయకులు అందరూ కూడా వేరే పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళలేరు. వాళ్ళు ఆ పార్టీలో బందీలుగా ఉండాల్సిందే. ఆ పార్టీకి స్ట్రాంగ్ వాయిస్ వాళ్ళే అయ్యారు. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ప్రత్యర్థులను విపరీతంగా పర్సనల్గా టార్గెట్ చేశారు. దాంతో ఆయన వేరే పార్టీలకు దూరం అయ్యారు వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళు వైసీపీలో ఉండు అంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు తప్ప మిగిలిన వాళ్ళు వైసీపీలో ఉండాల్సిన అవసరం ఏముంది? సో వైసీపీ ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అవ్వకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు పార్టీలు మారిపోతున్నారు. అంటే వేరే పార్టీలతో శత్రుత్వం పెట్టుకోవాలి. కానీ వీళ్ళందరూ కూడా వేరే పార్టీలతో శత్రుత్వం పెట్టుకున్నారు, అందుకే ఈ పార్టీలో ఉండిపోయారు. వాళ్ళు ఉంటే వైసీపీలో ఉండాలి ఉన్నంతకాలం, లేదా రాజకీయాల నుంచి తప్పుకోవాలి, అంతే తప్ప వేరే పార్టీలోకి వెళ్ళలేరు. ఇదే అందులోకి నేను చెప్తున్న కొంతమంది బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ బీజేపీ కూడా ఒప్పుకోవట్లేదు. సో ఇట్లా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో చేసిన తప్పుల కారణంగా, ఎమ్మెల్యేల్లో కూడా ఉన్న అసంతృప్తి కారణంగా ఇంత దారుణమైన రిజల్ట్ వచ్చింది. కొంతమంది సరిగ్గా పనిచేయలేదు. Thank you.